ISR 9 news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా రిజిస్ట్రార్ శాఖ నుండి పంచాయతీ నిధులు అందక అవస్థలు. అసలే ఎన్నికలు లేకపోవడంతో పంచాయతీకి ప్రజాప్రతినిధుల లేక ఆర్థిక సంవత్సర ప్రత్యేక నిధులు నిల్. జగ్గయ్యపేట మండలంలో చిల్లకల్లు, షేర్ మహమ్మద్ పేట గ్రామ పంచాయతీలు విభజన జరగడంతో సుమారు 4 సంవత్సరాల నుండి ఎన్నికలు లేవు. దీనితో నేటికి సర్పంచ్ మరియు ప్రజాప్రతినిధులు లేరని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ స్పెషల్ ఆఫీసర్ పరిపాలన సాగుతుంది. దీని మూలాన కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రత్యేక నిధులు సైతం గత కొన్ని సంవత్సరాలుగా లేవని చెప్పుకోవచ్చు. ఇంటి పన్నులే తప్ప ఇతర ప్రభుత్వ ఆదాయాలకు ఈ పంచాయతీలు దూరమయ్యాయని స్థానిక ప్రజలు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. పల్లెలు పట్టణానికి పట్టుకొమ్మలైతే మరి ఇంత జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్, సంబంధిత జిల్లా అధికారులు ఏం చేస్తున్నారో ప్రజలకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా ఈ పంచాయతీలకు రావాల్సిన రిజిస్ట్రేషన్ తాలూకా నిధుల్ని ప్రభుత్వ పెద్దలు ఇప్పించి ఈ పంచాయతీలను ఆదుకోవాలని ప్రజలు, మేధావులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. దీంతో పాటుగా పలు ఆర్థిక సంవత్సరం యొక్క ప్రత్యేక నిధుల్ని సైతం ప్రభుత్వం విడుదల చేసి ఇటువంటి పంచాయతీల అభివృద్ధికి అధికారులతో పాటుగా పాటుపడాలని పలువురు ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.